తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడేది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి భరోసా ఆవిర్భావ దినోత్సవాన్ని ఆ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర మాజీ శాసన సభాపతి బాన్స్వాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి భారత నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోచారం భాస్కర్ రెడ్డితో కలిసి కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను ఆవిష్కరించుకున్నారు సందర్భంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన సమితి కోసం నాడు టీఆర్ఎస్ పార్టీగా అభివృద్ధి చెందిందని ఆయన గుర్తు చేశారు తదనంతరం పరిస్థితుల అనుగుణముగా టిఆర్ఎస్ ను బిఆర్ఎస్ గా మార్చడం జరిగిందని అన్నారు ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో ప్రజలకు చేదోడు ఉండి కార్యక్రమాలు నడుపుతున్నటువంటి పార్టీ యంత్రాంగానికి అందరికీ కూడా నా తరపున పార్టీ తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం ఇంకెన్నో ఆవిర్వాద దినోత్సవం జరుపుకోవాలి ఇక కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ మాట్లాడుతున్నారు మొగలబొట్టేది పుబ్బల పోద్దని మేము పో మొగలబుట్టింది తెలంగాణ తెలంగాణ గడ్డ మీద ఉండేది తెలంగాణ పార్టీ మీరుండరు మీ జాతకాలు ఉండయి మీ అడ్రస్లో గల్లంత అవుతాయి దొంగ మాటలు చెప్పి నాటకాలు ఆడుతూ ఉన్నారు బీజేపీ పార్టీ ఉంది పైకి పట్టుకొని ఓ కర్దేవంగా ఏ కర్దేవంగా చాకరితే భాషను కరితే కథ భాషకి శివత మరి పసుపు కుజ్బినియ రైతులకు చట్టబద్ధత కలిగిస్తానో రేటు కలిగించినావా సాలకు దో దో కరోడ్ ఉద్యోగాలు ఇస్తావు యువకులకు దో కరోడ్ నల్లధనం తీసుకొచ్చి పంచుతాన్నావు పంచిన ఒక రూపాయన్నా నీ అదాని నీ అంబాని నీ ఎంబడి ఉండేవాళ్ళు నీ లక్షల చెందాలు ఇచ్చే పదహారు లక్షల కోట్ల రూపాయలు నువ్వు రుణం మాఫీ చేస్తావు కాంగ్రెస్ పార్టీ గతి ఆగస్టు పదిహేను తారీఖు వల్లగా ఇవన్నీ అమలు చేస్తే మా హరీష్ రావు గారు శాసనసభ్యత్వానికి నా ఆమోద రాజీనామా చేస్తున్నాను నిన్న అమరవీరుల సూపర్ దగ్గర పెట్టాడు నువ్వు పోయినావా నువ్వు రాజీనామా నీ నీ మాట మీద నీకు ధైర్యం ఉంటే చేస్తాను బాజాప్తా నేను రాజీనామా చేస్తాను హరీష్ రావు ఛాలెంజ్ను స్వీకరించినవా స్వీకరించాలి భయపడ్డు ఎందుకు నీ పట్ల నీకే విశ్వాసం లేదు చేస్తాను నమ్మకం లేదు అందుకే ఛాలెంజ్ స్వీకరించాలి ప్రజాస్వామ్యంలో ప్రజలే నేను నేతలు ప్రజలకు కోప వచ్చినప్పుడు కింద పెడతారు ప్రేమ కలిసినప్పుడు మీద పెట్టుకుంటారు అభిమానిస్తారు ఆ రోజులు వస్తున్నాయి తప్పనిసరిగా మా పని మేము చేసుకుంటూ పోతాం ఎవరికి భయపడేది లేదు ఎవరు జంకేది లేదు ధైర్యంగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం మా వరకు తెలంగాణ కోసం పనిచేస్తాం తెలంగాణ ప్రజల కోసం జై తెలంగాణ